హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బెండకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం వన్ టీ స్పూన్ ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నాను. ఫస్ట్ నేను ధనియాలు వేసి వేయించుకుంటున్నాను, ఎందుకంటే ధనియాలు కొంచెం లేటుగా వేగుతాయి. మంచి సువాసన రావాలి అంటే పచ్చడి ఫస్ట్ ఇవన్నీ కొంచెం బాగా వేగితేనే మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి. మీకు వీలైతే రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే కొంచెం బెండకాయ నలగకుండా అట్లా ఉంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుంటున్నాను. అంటే మీరు కారానికి తగ్గట్టు మీరు పెట్టుకోండి. నాకు ఏడెనిమిది ఎండుమిరపకాయలు దాకా పట్టాయి, నాకు పెద్ద కారం లేదు. మీరు కొంచెం కారం తినేవాళ్ళు అయితే ఇంకో నాలుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. రోట్లో దంచుకుంటే కొంచెం బెండకాయ బెండకాయగా ముద్ద ముద్దకి తగలతా చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను. ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు మనం ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇవన్నీ ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు పూర్తిగా వేగుతాయి. ఇవి జస్ట్ వేడి తగిలినా కానీ బాగా వేగిపోతాయి. మాడిపోతే టేస్ట్ బాగుండదు, అందుకోసం నేను ఇప్పుడు యాడ్ చేశాను. ఒక రెండు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు నేను బెండకాయలు యాడ్ చేస్తున్నానండి. ఇవి మరీ బాగా వేగనవసరం లేదు, కొంచెం మగ్గితే చాలండి. కొంచెం మగ్గితే కొంచెం కచ్చా పచ్చాగా వేసుకుంటేనే బాగుంటుంది. కచ్చా పచ్చాగా అయితే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే మధ్య మధ్యలో బెండకాయలు తగలతా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మెంతులు, ధనియాలు అన్నీ పడ్డాయి కదా, అన్నీ అంటే జీర్ణశక్తికి మంచిది. ఇప్పుడు నేను కొంచెం ఇవి వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాను. మీ ఇష్టం అండి, వెల్లుల్లి చాలామంది యాడ్ చేయరు, కానీ నేను ఆరోగ్యం కోసం అనేసి యాడ్ చేస్తున్నాను. బాగుంటుందండి టేస్ట్ కూడాను. ఒక చిటుకు పసుపు యాడ్ చేశాను కొంచెం వేగేటప్పుడే. అలానే కొంచెం కల్లుప్పు కూడా అండి. కల్లుప్పు కూడా యాడ్ చేస్తే కొంచెం బాగా మగ్గుతుంది. నేను ఎక్కువ ఇదే యాడ్ చేస్తానండి, కల్లుప్పు ఎక్కువ వాడతాను. ఇంకా మజ్జిగ అంటే ఎమర్జెన్సీ అన్నప్పుడు అలాంటప్పుడు మాత్రానికి సాల్ట్ యాడ్ చేస్తాను. కొంచెంసేపు బాగా మగ్గనిద్దామండి. మూత పెట్టేసి మనం వేరే పనులు కూడా చూసుకొని రావచ్చు. ఈ మాత్రం వేగితే చాలండి. ఒక ఐదారు వెల్లుల్లి యాడ్ చేశాను. ఆ స్టవ్ బంద్ చేశానండి. చల్లారిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని ఈ విధంగా మిక్సీలో వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు, చింతపండు బాగా మెత్తంగా వేశానండి మిక్సీ.
ఫస్ట్ అవి వేసాను, దాని తర్వాత బెండకాయ వేస్తున్నానండి. కచ్చా పచ్చాగా వేసుకోవాలని చెప్పాను కదా, అలా అయితేనే టేస్ట్ బాగుంటాయి. మీరు అదే రోట్లో దంచుకున్నారనుకోండి, అవి మిరపకాయలు ఫస్ట్ దంచేసుకున్న తర్వాత లాస్ట్న బెండకాయలు వేసి జస్ట్ కచ్చా పచ్చగా అటు తిప్పుకుంటే బాగుంటుంది టేస్ట్. తిరగమాత కూడా ఏనవసరం లేదండి, కమ్మంగా ఉంటుంది పచ్చడి, అంత సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బెండకాయ పచ్చడి రెడీ, రోటీ పచ్చడి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.